హాయ్ ఫ్రెండ్స్, అమ్మమ్మ ఆవకాయ, పాలపడియం, మక్కట్లు, ఇలా అమ్మమ్మ చేతి రెసిపీస్ అంటేనే ఎంతో రుచికరం కదా! అలాంటి రుచి మన ఆవకాయ జాడీలో కూడా దొరుకుతుంది. అన్నీ సమపాలలో వేసి ఎంతో శ్రద్ధతో, ఎంతో ప్రేమతో చేస్తుంది అమ్మమ్మ. మన ఆవకాయ జాడీ నుండి కూడా అంతే శ్రద్ధగా, అంతే ప్రేమగా తయారు చేసిన పచ్చళ్ళు అమ్మమ్మని గుర్తు చేసేలా ఉంటాయి. అమ్మమ్మని మర్చిపోలేము, ఆవకాయ జాడీని మర్చిపోలేము. ఇప్పుడు ఆ రుచులన్నీ మన ఆవకాయ జాడీ నుండి ఆన్లైన్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్పై వాట్సాప్ నెంబర్ ఉంది, వెంటనే ఆర్డర్ చేసేయండి. మన ఆవకాయ జాడీలో అయితే అన్ని రకాల నాన్ వెజ్ పచ్చళ్ళు, వెజ్ పచ్చళ్ళు ఉంటాయి. వెంటనే ఆర్డర్ చేసేయండి, రుచిని ఆస్వాదించండి. ఓన్లీ మన తెలంగాణ, ఆంధ్రానే కాకుండా మిగతా స్టేట్లకి కూడా పంపించే అవైలబిలిటీ అయితే మనకి ఈ ఆవకాయ జాడీలో అయితే ఉంది. అలాగే మీకు నచ్చే విధంగా కూడా స్పైసెస్ తక్కువైనా, ఎక్కువైనా మేము కస్టమైజ్ చేసి ఇచ్చేస్తాము. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆర్డర్ చేసేయండి.